Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా చేతి పని కుట్టే అవసరం లేకుండా నెక్ ఎలా వేసుకోవాలని చూపిస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ కొంచెం ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ మనం ఈ కాజా పట్టి ఉంది కదా, ఇక్కడ సైడ్ నుంచి నేను ఈ నెక్ని అయితే జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఈ సీదా వైపు నుంచి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ కొంచెం వెడల్పుగా ఉండేటట్టు మనం జాయింట్ చేసుకోవాలి. క్లాత్ని పొడుగ్గా ఉన్న పొడుగ్గా అయినా తీసుకోవచ్చు. ఈ ఖర్చు మనకి కుట్టు వేసుకునేటప్పుడు కొంచెం లోపల సైడ్ మనకి ఇది నెక్ వైపు ఖర్చు అనేది పావించి ఉండేటట్టు పెట్టుకుని దీనిని జాయింట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి నెక్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది, అసలు ఊడిపోదనమాట, స్టిఫ్గా కూడా ఉంటుంది. ఎక్కడైతే నేను ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నానో లోపల వైపుకి ఖర్చు కొంచెం ఉండే విధంగా, ఎందుకంటే ఖర్చు లేకపోతే మనకి కొన్నిసార్లు ఇది క్లాత్ అనేది పిగిలిపోయి మనకి క్లాత్ అంతా కూడా మనకి ఇది దారాలన్నీ పోగుల్లాగా బయటకు వచ్చేస్తాయి. సో అందు గురించి మనం ఖర్చు కొంచెం లోపలికి ఉండేటట్టుగా పెట్టుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఉక్సిల్ పట్టి దగ్గరికి వచ్చేసి ఇక్కడ కూడా కొంచెం లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత నేను ఇక్కడైతే దీనిని ఇదే వైపు నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి దీనిని కుట్టేస్తాను. ఇలా కాకుండా మనకి చేతి పని చేసుకునే వాళ్ళైతే వేరే నెక్స్ ఉంటాయి కదా, స్టార్ గల్ల కానీ పలక గల్ల కానీ, వాటికి ఈ విధంగా ఫస్ట్ కట్స్ పెట్టుకోవాలి. లోపల వైపు కట్స్ పెట్టుకొని ఇప్పుడు దీని మధ్యలోకి నుంచి కుట్టు వేసుకోవాలన్నమాట. అలా కుట్టు వేసుకుంటే మనకి నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇది రౌండ్ నెక్ కాబట్టి దీనిని ఈ విధంగా నేను ఒక పావించు లోపలికి ఫోల్డింగ్, ఆ తర్వాత ఇంకొక ఫోల్డింగ్, ఇలా రెండు ఫోల్డింగ్స్ చేసేసి ఇలా సన్న పట్టి వచ్చేలాగా పెట్టుకొని నేనైతే దీని పైనకించి ఇది కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఈ కుట్టు అనేది మనకి లోపల వైపుకు వచ్చేస్తుంది. ఇలా మనం ఫోల్డింగ్ అనేది కొంచెం నీట్గా ఎక్కడ కూడా మనకి ముడతలు లేకుండా మెల్లిగా చిన్న చిన్న మనకి ఈ ఇది పట్టీ అనేది ఎక్కువ వెడల్పు రాకుండా సన్నగా వచ్చేటట్టు వేసుకోవచ్చు. మీరు తీసుకునే క్లాత్ని బట్టి ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ తీసుకుంటే మనకి పావు ఇంచు అక్కడ కట్ కుట్టుకు వెళ్ళిపోతుంది. అలాగే మనకి ఇక్కడ ఫోల్డింగ్కి ఈ విధంగా సన్నగా పట్టి వచ్చేస్తుంది. హాఫ్ ఇంచు అటు ఇటు ఎక్కువ ఎక్కువనే కొంచెం అటు ఇటు ఎక్కువనే తీసుకోండి. అలా తీసుకుంటే మనకి ఇక్కడ పట్టీ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా నేను ఫోల్డింగ్ చేసుకుంటూ కూడా నీట్గా కుట్టు అనేది వేసుకుంటున్నాను. మనం ఇందాక వేసుకున్న జాయింట్ చేసుకున్న కుట్టు అనేది మనకి ఇది మిడిల్ వైపుకి అంటే అది మధ్యలోకి వచ్చేస్తుంది అనమాట, కనిపించదు. ఎప్పుడైతే నేను ఈ విధంగా కుట్టుకున్నానో ఇలా కుట్టుకుంటే మనకి కుట్టు అనేది తొందరగా ఊడిపోదు అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం డబల్ స్టిచ్చింగ్ రెండు కుట్లు వేస్తాం కాబట్టి ఇది ఎక్కువ కొంచెం గట్టిగా ఉంటుంది. కొన్నిసార్లు మనం చేతి పని చేసినా కూడా ఆ దారం అనేది సింగిల్ దారమే వేస్తారు కాబట్టి తొందరగా ఊసిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా చేసుకుంటే మనకి నార్మల్ బ్లౌజ్ వాటికి ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే మనకి బ్లౌజ్ చినిగిపోయేంత వరకు కూడా నీట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను డబల్ కుట్టు అనేది ఈ విధంగా ఇప్పుడు మనం కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు పైన కెంచి కాకుండా దాని అంచు నుంచి చివరి భాగం నుంచి ఈ విధంగా నేను కుట్టు అనేది వేసుకున్నాను. ఇలా రెండు కుట్లను వేసుకుంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, గల్లా కూడా చూడడానికి నీట్గా వస్తుంది. సీదా వైపు నుంచి ఈ విధంగా అయితే నేను కుట్టుని వేసుకున్నాను. లోపల సైడ్ నుంచి అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మొత్తం వేసిన తర్వాత ఎలా వచ్చిందనేది చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ అంతా కూడా చూడండి ఈ విధంగా నీట్గా వచ్చేసింది, మధ్యలో ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా. అలాగే మనకి నెక్ కూడా చాలా నీట్గా వచ్చేసింది చూడండి. ఈ వీడియో మీకు చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం వలన నేను పెట్టే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మీరు అప్పుడు వీడియోని మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. గల్ల అయితే చాలా నీట్గా వచ్చింది, కామెంట్ చేయండి. Thank you.